వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరో పోరాటానికి శ్రీకారం చుట్టారు. పొగాకు రైతుల కష్టాలను స్వయంగా తెలుసుకునేందుకు ఈ నెల పదకొండున ప్రకాశం జిల్లా పొదిలికి రానున్నారు. గత నెల ఇరవై ఎనిమిదిన పొదిలి పొగాకు బోర్డును వైఎస్ జగన్ సందర్శించాల్సి ఉండగా వాతావరణ పరిస్థితుల వల్ల వాయిదా పడిందని పేర్కొన్నారు. వైఎస్ జగన్ రైతులతో ముఖాముఖి మాట్లాడి వారి కష్టాలు తెలుసుకొని భరోసా కల్పిస్తారని వివరించారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహిస్తారని వెల్లడించారు. హెలిప్యాడ్ ప్రాంతంలో చేపట్టాల్సిన పనులు వేగవంతం చేయాలని బూచేపల్లి సిబ్బందికి సూచించారు.
ఖర్చు పెరిగింది, ప్రకృతి వైపరీత్యాలు దెబ్బతగిలింది. దిగుబడి వచ్చిన తరువాత వచ్చిన పైరుకు గిట్టుబాటు ధర కూడా లేక ఈ రైతుల యొక్క పరిస్థితి మరీ అధ్వానమైన పరిస్థితిలో ఉంది. కాబట్టి ఆ రైతులకు అండగా నిలబడేదానికోసం ఈ కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వచ్చి అన్ని పంటలకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధరను ప్రకటించాలని కోరడమే కాకుండా ప్రధానంగా పొగాకు రైతులకు మరీ అధ్వానంగా తయారైంది కాబట్టి ఆ పొగాకు రైతుల యొక్క పై పంటను ఈ ప్రభుత్వము ద్వారా కొనుగోలు చేసేదానికి ఒత్తిడి చేసేదానికి వస్తున్నారు. కాబట్టి ఈ గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ప్రకాశం జిల్లాకి ఈ సంవత్సర కాలంలో మొదటి దఫా వస్తున్నారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఇందులో పాల్పంచుకోవాల్సిందిగా ఓ విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం. జై జగన్.
సార్, ఇప్పుడు మెడికల్ కాలేజ్ గురించి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది. మెడికల్ కాలేజ్ గురించి ఎక్కడ డిస్కషన్ కూడా జరగలేదు. దాని మీద రానున్న రోజుల్లో మీరు ఏమైనా చేస్తుంటారా? ఉద్యమం కానీ ఏదైనా ధర్నాలు కానీ చేయడానికి ఏమైనా ఆస్కారం ఉందా?
ఉన్నాయి బ్రదర్. మొన్ననే సంవత్సరము అయిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వెన్నుపోటు దినం అనేది నిన్న నాలుగో తేదీ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ వెన్నుపోటు దినం ఒక్కదాంతోటే పూర్తి కాదు. ఏదైతే ప్రభుత్వ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు ఉన్నాయో అవన్నీ నెరవేర్చేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తూనే ఉంటుంది. ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి మెడికల్ కాలేజీ గురించి కూడా మేము ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళి దాన్ని మళ్ళా ప్రభుత్వం ద్వారానే నిర్వహించే దానికోసం ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడము, డిమాండ్ చేయడం అన్నీ చేస్తాం.